ఇక మాజీ మంత్రి హరీష్‌రావు రైతులకు పలు సూచనలు చేశారు. కేంద్ర ప్రభుత్వం కంది పంటకు మద్దతు ధర ఎనిమిది వేల రూపాయలు కేటాయించిందని తెలిపారు. రైతులు ఎవరు కూడా దళారులను నమ్మి మోసపోవద్దని చెప్పారు. మార్కెట్ యార్డులోనే కందులు విక్రయించాలని సూచించారు. సిద్దిపేటలోని వ్యవసాయ మార్కెట్ యార్డులోని కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఫిబ్రవరి వస్తున్నప్పటికీ రైతులకు Rythu Bharosa, రైతు బంధు అందించడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని ఆరోపించారు. రైతులకు వ్యవసాయానికి సాగునీరు అందించడం లేదని విమర్శించారు. వానాకాలం సన్నవడ్లకు సబ్సిడీ ఇప్పటి వరకు అందించలేదని ఫైర్ అయ్యారు. ప్రభుత్వం వెంటనే Rythu Bharosa, రైతు బంధు నిధులు విడుదల చేయాలని హరీష్‌రావు డిమాండ్ చేశారు.
దాని ప్రకారంగా రైతు సోదరులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మధ్య దళారులకు అమ్మి రైతులు నష్టపోవద్దని రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎంఎస్పిని పొందవలసిందిగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన దేశంలో ఇప్పటికే పప్పు దినుసులు సరిపడా ఉత్పత్తి కాకపోవడం వల్ల ప్రతి సంవత్సరం విదేశాల నుంచి పప్పు దినుసులు మన దేశం దిగుమతి చేసుకుంటా ఉంది. ఇలా ఆయిల్ కానీ పప్పు దినుసులు కానీ మన దేశ అవసరాలకు సరిపడే ఉత్పత్తి మన దేశంలో జరగడం లేదు. రైతు సోదరులందరూ కూడా మరి ఈ పప్పు దినుసులు, ఆయిల్ పంటలు లైక్ సన్ఫ్లవర్ కానీ, గ్రౌండ్ నట్ కానీ, ఆయిల్ పామ్ కానీ తదితర నూనె ఉత్పత్తి చేసే పంటలకు బాగా గిరాకీ ఉంది. అందుకే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పప్పు దినుసుల ఉత్పత్తిని ప్రోత్సహించాలని, నూనె గింజల ఉత్పత్తిని ప్రోత్సహించాలని రైతులకు మద్దతు ధర ఇచ్చి ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఏం మీ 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 పాలన ఎవరికి? ప్రజల కోసమా, ప్రతిపక్షాలను వేధించడానికా? కేసులు పెట్టుడు, నోటీసులు ఇచ్చుడు, ఈ సతాయించుడే తప్ప రైతుల గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా? ఇవాళ మెదక్ జిల్లాలో రైతులకు నీళ్లు బంద్ పెట్టిండ్రు, బీర్ ఫ్యాక్టరీలకు నీళ్లు ఇస్తుర్రు. డెబ్బై వేల ఎకరాలకు సింగూరు ప్రాజెక్టు కింద నలభై వేల ఎకరాలు, గణపురం ప్రాజెక్టు కింద ముప్పై వేల ఎకరాలు, డెబ్బై వేల ఎకరాలకేమో క్రాప్ హాలిడే ప్రకటించిండ్రు. ఏమైందయ్యా అంటే సింగూరు ప్రాజెక్టు రిపేర్ ఉన్నది, నీళ్లు కమ్మున్నాయి అన్నారు. మరి నీళ్లు కమ్ముంటే బీర్ ఫ్యాక్టరీలకు ఎందుకు ఇస్తుండ్రు?